దర్శకుడు సుకుమార్ కథ అందించిన సినిమా కుమారి 21F. 2015లో వచ్చిన ఈ మూవీ అప్పట్లో పెద్ద ట్రెండ్ సెట్టర్. ఇప్పుడు ఈ సినిమాకు కొనసాగింపుగా టైటిల్లో ఒక ఏజ్ పెంచి కుమారి 22F అనే కొత్త ప్రాజెక్ట్ మొదలు కాబోతుంది. ఈ సినిమా నిర్మాణ బాధ్యతలను సుకుమార్ సతీమణి తబితా సుకుమార్ తీసుకుంటున్నారు. ఆమె కొత్తగా ప్రారంభించిన తబితా సుకుమార్ ఫిలిమ్స్ బ్యానర్ పై ఈ ప్రాజెక్ట్ను నిర్మించబోతున్నారు. ఇక సుకుమార్ రైటింగ్స్ బ్యానర్ పై నిర్మించిన కుమారి 21F సినిమాలో హెబ్బా పటేల్ నటన, ఆమె క్యారెక్టరైజేషన్ యూత్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. హీరో రాజ్ తరుణ్కు కూడా మంచి బ్రేక్ ఇచ్చింది. అయితే సుకుమార్ ఎప్పుడు కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేస్తారు. అందుకే ఈ సినిమాలో కూడా మరీ పెద్ద స్టార్ కాకుండా కథకు సరిపోయే యంగ్ హీరోని ఎంచుకునే అవకాశం ఉంది. అందుకే ఈ కొత్త ప్రాజెక్ట్కు హీరో హీరోయిన్ ఎంపికపై ఇప్పటి నుంచే అంచనాలు మొదలయ్యాయి. కుమారి 21Fను సుకుమార్ శిష్యుడు పల్నాటి సూర్యప్రతాప్ డైరెక్ట్ చేయగా, కుమారి 22Fను కూడా ఆయన వద్ద పనిచేసిన అసోసియేట్ డైరెక్టర్లలో ఒక్కరు డైరెక్ట్ చేస్తారని తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ సినిమాకి సంబంధించి అధికారిక ప్రకటన త్వరలోనే రానుంది. సుకుమార్ కుటుంబం నుంచి వస్తున్న ఈ కొత్త సినిమా యూత్ ఆడియన్స్ను ఎంతవరకు ఆకట్టుకుంటుందో వేచి చూడాల్సిందే మరి.